నమస్కారం అన్న. jammikunta CI గారు రవి సార్ గారు మమ్మల్ని 9 నెలల నుండి బాగా ఇబ్బంది పెడతాడు. భూమి మీదకి రమ్మని ఎంఆర్ఓ భూమి మీదకి రమ్మని కొలతలు ఎత్తాం రమ్మని అంటే మా అన్న నేను పోయింది. పోతే మా అన్న నన్ను రాజును కాటిపల్లి రాజును నన్ను తీసుకుపోయి మా అన్నను తీసుకుపోయి నన్ను అరెస్ట్ జీబులు వేసుకొని పోయింది సార్. వేసుకొని పోతే దండం పెడతాం, కాలు మొక్కుతాం సార్, సిఐ సార్ ని దండం పెడతా, కాలు మొక్కుతా, అట్లా తీసుకుపోకుని సార్ అని కాలు మొక్కితే మా అన్నం తంతే అక్కడ పడ్డది. నా గుండె స్పీడ్ అయిపోయింది. నా తలంచుకొని తాళి కట్టిన నా భర్త నా మీద ఒక దెబ్బ వేయలేదు. ఈ పోలీసులతో నేను దెబ్బల పడ్డా, బాగా బాధపడ్డా నేను. ఇక్కడికి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయింది. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతే బెడ్ మీద వండబెట్టింది. బెడ్ మీద వండబెట్టి బీపీ చెక్ చేయలే, ఏం చెక్ చేయలే, నువ్వు పండుకో పండుకో నలుగురు పోలీసులను ఎంబడి ఉంచిండు. ఎంబడి ఉంచిన తర్వాత టాయిలెట్ వస్తే నేను చీరలు పోసుకున్నా. నన్ను టాయిలెట్ వచ్చిన పరిస్థితులంతా తీసుకుపోలేదు. మా అన్నతోని ఫోన్ మాట్లాడతా, మా అన్నతోని ఫోన్ మాట్లాడతానంటే నన్ను ఫోన్ ద్వారా మాట్లాడలేదు. అక్కడికి వెళ్ళి నా గుండె స్పీడ్ అవుతుంది, నా పానం, మా అమ్మతో మాట్లాడతా, నా పిల్లలు చిన్నోళ్ళు, నేను పేషెంట్, దండం పెడతా సార్, దండం పెడతా, కాలు మొక్కుతాను అన్నంత మమ్మల్ని తీసుకుపోలేదు. అక్కడికి వెళ్ళి రామ్ హాస్పిటల్ తీసుకుపోయింది. అదే జీప్లో రామ్ హాస్పిటల్ తీసుకుపోయి నాకు బీపీ చెక్ చేయించి అట్లా బెడ్ మీద వండబెట్టింది. బెడ్ మీద వండబెట్టిన ఇంకా అస్సలకి ఊపిరి ఆడతలేదు, మంచిలు అంటే మంచిలు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. ఇక నాకు టాయిలెట్ వస్తుంది సార్, టాయిలెట్ వస్తుంది సార్, మీరు దండం పెడతా సార్, నన్ను బయటకు తీసుకుపోలే అన్నంత నలుగురు పోలీసు వాళ్ళు ఉండి నా దగ్గర ఉండి నన్ను బయటికి తీసుకుపోలేదు. మా అన్నతో ఫోన్ మాట్లాడతా సార్, నాకు పానం అంత భయంకరం ఉంది సార్, మా పిల్లలు చిన్నోళ్ళు సార్, మా అమ్మ పేషెంట్ సార్, దండం పెడతా సార్, కాలు మొక్కుతాను అన్నంత అస్సలకి నా చీరల టాయిలెట్ పోసుకున్నా, 2 సార్లు పోసుకున్నా, దండం పెడతా సార్, మా అన్నకు ఒక ఫోన్ ద్వారా అయింది అన్నంత నన్ను ఇబ్బంది పెట్టిండు. ఈ సిఐ గారికి బాగా మమ్మల్ని మస్తు ఘోరంగా ఇబ్బంది పెట్టిండు. 2 లక్షల రూపాయలు అడిగిండు, మేము ఇయ్యలేదు. మేము గరీబోళ్ళం సార్, మీ దండం పెడతాం సార్, మా పరిస్థితి మంచిగా లేదని 2 గాళ్ళ మీద పడితే మా అన్నంతంతా ఇక్కడ పెట్టిండు. మా అన్నను అరెస్ట్ చేసి హుజురాబాద్ జైల్లో పెట్టినాక 8:30 లోపు నన్ను తీసుకొచ్చి బ్రిడ్జి కాడికి వెళ్ళి నడుచుకుంటూ తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఏంది సార్ 50 రూపాయలు ఏమో నన్ను గింత ఘోరం చేస్తాను ఏంది సార్ అని మళ్ళీ చీరలో టాయిలెట్ చేసుకున్నా. చీరలో ఎటు పడితే అటు మెడలు ఉంటే ఇవన్నీ ఇట్లా ఇట్లా మెడలు పట్టి దొబ్బుకుంటా నన్ను బాగా ఇబ్బంది పెట్టుకుంటా తీసుకొచ్చిండు సారు. మరి ఘోరం ఈ సిఐ సారు మీద మమ్మల్ని ఎట్లా బాధ పెట్టిల్లో వాళ్ళని అట్లా బాధ పెట్టాలి సారు. దీనికి రేవంత్ పున్నం ప్రభాకర్ సారు, రేవంత్ రెడ్డి సారు, మీకు పాదాన వందనాలు సారు. మా సమస్యను పరిష్కరించాలి సారు. ఈ పేదోళ్ళ బాధ ఇట్లా రావద్దు సారు. మేము నా భర్త మీద నేను ఒక దెబ్బ పడలేదు, పోలీసు వాళ్ళతో నేను దెబ్బలు పడ్డా సార్, నన్ను కాలుతో తన్నిళ్ళు సారు, నన్ను నెత్తేసిళ్ళు సారు. నేను చెప్పరాని బాధలు ఉన్నా సార్. ఇప్పటికి నాకు అన్నం తినబుద్ధి ఇప్పుడు ఇక్కడ మాట్లాడదామంటే పానం గజగజ అనుకుంటాను సార్. కానీ మా అన్నను మాత్రం మస్తు ఇబ్బంది పెట్టింది సార్. పైసల కొరకు 2 లక్షల రూపాయలు ఇవ్వపోయినంత మస్తు ఇబ్బంది పెట్టింది. ఇబ్బంది పెడితే మా దగ్గర లేవు, పేదోళ్ళం మేము అని రెండు కాళ్ళు మొక్కినంత మా వాడిని వదిలిపెట్టలేదు. కోట్లు ఉన్నది, కోట్లు ఉన్నాయి సార్, మీ ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నామన్నంత మమ్మల్ని వదిలిపెట్టలే. అది హెడ్ కానిస్టేబుల్ సదయ్య చూస్తా కాలుతో చెల్ కాలుతోనే ఆ ప్రూఫ్లు ఉన్నాయి ఆడ. ఇక కాలుతో అన్నుకుంటా నెట్టుకుంటా మమ్మల్ని జీబులు వేసుకొని పోయింది.
ఇగో హెడ్ కానిస్టేబుల్ సదయ్య చదువుతా మస్తు ఇబ్బంది పెట్టిండు మమ్మల్ని.
మీద కూడా విచారణ చేయాలని.
చల్ రావాలి, నువ్వేంది అవలే ముఖం అని ఇష్టం ఉన్నట్టు లంజము నా తిట్టి తిట్టి తీసుకుపోయిండు.
బా షేమ్.
ఒక మహిళని.
తిట్టి తీసుకుపోయిండు. ఒక మహిళను చూసి మస్తు ఇబ్బంది పెట్టిండు. తద్దు సార్, మా అమ్మ తీసుకొని వస్తామంటే ఇట్లా మొక్కలు కాలుతుందని నిండు, ఎడమ కాలుతుందని నిండు. నా భర్తను చూస్తే నేను ఇంత దెబ్బలు అవ్వలేదు, ఇంత అది కాలేదు. మా భూమి మీదకి మమ్మల్ని రమ్మంటేనే మేము పోయినాం. కొలతలు వేసుకున్నారా అని ఎంఆర్ఆర్ రమ్మంటేనే మేము పోయినాం. మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి ఇంత బాధ పెట్టిల్లు. కానీ ఈ మా గోస సిఐ ఖచ్చితంగా కలుగుతుంది. మేము ఎట్లా బాధపడ్డామో మా పిల్లలు ఎట్లా బాధపడ్డారో ఆయన అంతకన్నా డబ్బులు అవుతాడు.